శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం నిన్నటి రోజుని నలభై ఏడు శ్లోకాలు లలిత సహస్రనామాలకి అర్థాన్ని మనం పూర్తి చేసుకున్నాం. నలభై ఎనిమిదో శ్లోకం నుంచి ఈవేళ చెప్పుకోవాలి. చక్కగా నేను చెప్పుకున్న దాంట్లో సర్వ పాపాలని నశింపచేస్తుందని పాపనాశిని అని చెప్పుకున్నాం. అంటే ఆ తల్లి మన నామం చదువుకుంటే చాలు, అమ్మ అమ్మని తలుచుకొని ఆవిడ నామం ఒక్క నామమైనా చాలు మనం చదువుకోవడం వల్ల మన పాపాలన్నీ కూడా సర్వం సర్వం సమస్తం కూడా చక్కగా పోతాయని మనం అర్థం చెప్పుకుని నేను ముగించుకున్నాం. ఈ రోజుని నలభై ఎనిమిదో శ్లోకం నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయఘ్ని నిర్భవ భవనాశిని. నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయఘ్ని నిర్భవ భవనాశిని. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి ఇప్పుడు మనం అర్థం వివరించుకుందాం. నిష్క్రోధ, క్రోధ అంటే కో క్రోధం, కోపం, కోపం లేనిది అని అర్థం అనమాట. కోపం లేనిది, అమ్మకి కోపం లేదని ఈ నామానికి అర్థం అనమాట. ఎందుకంటే ఆవిడికి ద్వేషింపబడవలసిన వాళ్ళు, ద్వేషించే వాళ్ళే ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. ఆవిడికి ద్వేషింప ద్వేషించవలసిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి అమ్మ ఎవరి మీద ద్వేషం లేకపోయినప్పుడు కోపం ఎక్కడి నుంచి వస్తుంది? క్రోధము లేదని చెప్పడమే నిష్క్రోధ ఈ నామం. తర్వాత క్రోధ శమని అంటే క్రోధమును పోగొడుతుంది. ఎవరికి? మనలాంటి వాళ్ళకి. మనలో ఉంటాయి కదా కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్య ఇవన్నీ ఉంటాయి కదా. యా అరిషడ్ వర్గాలని చెప్తూ ఉంటాం కదా, ఇవన్నీ మనకు శత్రువులని కూడా చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ మనకున్న క్రోధాన్ని పోగొడుతుంది కనుక క్రోధశమని అని ఈ నామానికి మనలో ఉండే కోపాన్ని కూడా నశింపచేస్తుంది తల్లి అని చెప్పి అర్థం అవుతుందన్నమాట. తర్వాత నిర్లోభ, లోభగుణం. లోభగుణం అంటే పిసినిగుడుతనం అంటూ ఉంటారు చూడండి, అదనమాట. ఆ పిసినిగుడుతనం అంటే ఏమిటి? ఎవరికైనా ఏదైనా ఇద్దాం అనుకున్నప్పుడు మనసులో బాగా ఎక్కువగా ఊహించుకుంటాం, ఇచ్చేయాలి చేసేయాలని. అక్కడికి వెళ్ళాడు, అంతెందుకులే ఇంతే చేద్దాం, అంత అంతలేదు ఈ ఓ రూపాయి ఇద్దాం, పది రూపాయలు ఇద్దామని ముందు అనుకుని అక్కడికి వెళ్ళాడు ఒక రూపాయి ఇవ్వడం, అది లోభగుణం. ఉన్నదంతా మనకే కావాలనుకుంటూ ఉండడం, ప్రతి దాని మీద కూడా ఎక్కువ ఆశ ఉండడం, ఇదంతా కూడా లోభగుణంలోకే వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అమ్మకి అలాంటిది ఏదీ లేదు కనుక నిర్లోభ అని చెప్పారు. ఔదార్యం ఆవిడకి, అమ్మ మీద మనకి దయ, అందుకని ఏది అడిగినా సరే వెంటనే ఇస్తుంది కనుక అమ్మకి నిర్లోభ, ఆవిడ నిర్లోభ అని ఈ నామంలో చెప్పారనమాట. లోభనాశిని, మనలో ఉండే లోభగుణాన్ని అంటే ఆ పిసిన కొట్టుతనాన్ని, ఆ భావగుణాన్ని, నాకు కావాలనే తాపత్రయాల్ని తగ్గిస్తుంది కనుక లోభనాశిని, మనలో ఉండే లోభగుణాన్ని పోగొడుతుంది అనమాట. కాబట్టి ఆ పో ఆ గుణాలు పోగొట్టి మంచి గుణాలని మనలో పెంపొందింపజేస్తుంది తల్లి కనుక అక్కడ లోభనాశిని అని ఈ నామంలో ఆ లోభగుణాన్ని పోగొడుతుందని చెప్పారనమాట. తర్వాత నామం నిస్సంశయ, సంశయములు లేనిది అంతే కదా. నిస్సంశయ అంటే ఆవిడెవరు? గురురూపిణి. మనకి మనకు వచ్చిన సంశయాలన్నీ ఆవిడ గురువుగా ఉండి ఆ సంశయాలన్నింటినీ తొలగిస్తుంది. తన తన తత్వం గురించి మనకు బోధపడేలా చేస్తుంది. అందుకని ఆవిడ మన సంశయాలన్నీ పోగొడుతుంది కనుక ఆవిడకి ఏ సంశయాలు ఉండవు కనుక నిస్సంశయ అని చెప్పారనమాట. అమ్మ గురురూపిణి కదా. ఈ సంద మనకి ఇది ఉంటే అమ్మ తత్వాన్ని బాగా మనం తెలుసుకుంటే మన సంశయాలన్నింటినీ కూడా, సందేహాలు సంశయాలు బోళ్ళు ఉన్నాయి, ఇదే వేదం కూడా చెప్తూ ఉంటుంది. ఆ గురుస్వరూపిణి ఆవిడ. అందుకని ఆవిడే మన సంశయాలన్నింటినీ నశింప చేయగలుగుతుంది కనుక సంశయము లేనటువంటి తల్లి మన సంశయాలను పోగొట్టేటటువంటి తల్లి అని ఈ నామానికి అర్థం వస్తుంది. తర్వాత నామం కూడా దాంతే, సంశయగ్ని అని చెప్తాం కదా. ఆ సంశయగ్ని అంటే కూడా మన యొక్క సంశయాలన్నింటినీ పోగొట్టేటటువంటి తల్లి గురురూపిణిగా ఉండి ఆవిడన్నీ తీసే తీర్చేస్తుందని చెప్పడమే సంశయగ్ని కూడా నామానికి కూడా అర్థం అంట. నిస్సంశయ సంశయగ్ని, ఇది వేరే నామం, ఇది వేరే నామం. నిర్భవ, భవ అంటే పుట్టడం అని అర్థం. భవ అంటే పుట్టుక లేనిది. ఆవిడకి ఆవిడకి అమ్మా నాన్న ఎవరో తెలియదు, ఆవిడే అందరికీ అమ్మా నాన్న అయ్యింది కాబట్టి ఆవిడ ఆవిడ భవం లేనిది అంటే పుట్టుక లేనిది అని చెప్తున్నారు అనమాట. పుట్టుక లేనిది కనుక ఆవిడ నిర్భవ అని చెప్పారు. నిర్భవ, భవ అంటే పుట్టుక అనమాట, పుట్టుక లేనిది అని అర్థం. తర్వాత ఆ ఆత్మస్వరూపం కదా ఆవిడే, అందరికీ అన్నీ అన్నీ ఆవిడే కాబట్టి ఆవిడ పరమాత్మ స్వరూపురాలు కనుక పుట్టుక లేనిదని చెప్పారని చెప్తున్నాను అనమాట. భవనాశిని, భవ అంటే ఈ సంసారం, నాది నాకు నేను, ఇవన్నీ చాలాసార్లు చెప్పుకుంటున్నాం కదా ఈ భవశబ్దానికి అర్థం. కాబట్టి ఈ సంసారాన్ని నశింపచేస్తుంది మనలో అటువంటి భవనాశిని అని చెప్పుకుంటాం కదా. అందుకని మన సంశయాలన్నింటినీ పోగొట్టేది అని నామంలో చెప్తున్నాం. భవనాశిని, ఆవిడికి పుట్టుక లేదు, మన ఈ పుట్టుక చావు అనే ఈ సంసార సంబంధమైన విషయాలన్నింటినీ పోగొడుతుంది అని చెప్పడమే భవనాశిని అని చెప్తారనమాట. చాలా వాటిలో ఏం చెప్తారంటే ఉద్ధరించి మన్ని తాను అంటే ఏమిటి, సంసార సముద్రం నుంచి దాటించి తన లోకంలో ఉండేలాగా చేస్తా చేసుకుంటుంది అమ్మ అని చెప్పి పూర్వ పురాణాల్లో చెప్పారని. ఆ ఆ పరమానందాన్ని కోరుకునే వారికి ఆ తల్లి తానే సృష్టికర్త అయి, తానే ఈశ్వరి అయి, సమస్తం తానే అయి సంసార తాపాలన్నీ పోగొట్టి తనలో చేర్చుకుంటుందని దేవీ భాగవతంలో కూడా చెప్తున్నారు. కాబట్టి మనం అమ్మ మీద ఆ ఆ ప్రేమని, భయ భక్తిని అన్నీ పెంచుకుంటే మమ్మ మనకి భవనాశినిగా అమ్మ ఆవిడ మన రక్షిస్తుందని మనకు అర్థమవుతుందన్నమాట. భవనాశిని అనే నది కూడా ఉంది, నదీ స్వరూపురాలు కూడా ఉందని చెప్పి కూడా దీనికి అర్థం చెప్తూ ఉంటారనమాట. అది కాబట్టి మనకు అమ్మ నామం వల్ల అమ్మ భవనాశిని కనుక శీఘ్రంగా ఈ సంసారం అనే సముద్రం నుండి ఉద్ధరిస్తానని ఆవిడే చెప్పింది కనుక మనం అమ్మని మనం చదువుకుంటూ ఉంటే మన మన భవన్ భవాన్ని నాశనం చేస్తుంది కనుక భవనాశిని. తర్వాత నిర్వికల్ప, వికల్పములు లేనిది. వికల్పములు ఏ విషయంలోనూ కూడా వికల్పాలు ఉండవు ఆవిడకి. నిర్వికల్ప కనుక వికల్పాలు ఏమీ లేనిది అంటే ఉన్నది ఉన్నది లేనట్టు అలాగనమాట. లేని అర్థం అక్కడ ప్రబోధించేలాగా వికల్పంగా చెప్పడం అనమాట. ఆ విరుద్ధ పక్షాలు అనమాట. అలాగా అన్ ఆవిడ నిర్విశేష బ్రహ్మస్వరూపురాలు కనుక, సచ్చిదానంద స్వరూపురాలు కనుక ఆవిడకి ఏ వికల్పాలు లేవు కనుక నిర్వికల్ప అని ఈ నామంలో చెప్పారనమాట. తర్వాత నామం నిరాభా నిరాబాధ అంటే ఏ బాధలు లేనిదని అర్థం కదా, అంతే కదా. అంటే ఎప్పుడు నశింపు లేని తల్లి అని మనం చెప్పుకోవాలి. కాబట్టి మనకి మనకి అనేకమైన భ్రాంతులు కదా, మనకి అన్ని ఓ ముత్యపు చెప్ప చూసి అది వెండి అనుకునే భ్రాంతి కలుగుతుందని చెప్తున్నారు ఇక్కడ. ఈ అలాగే ఈ జగద జగత్తేందు భ్రాంతి ఉంది మనకి, ఉన్నట్టు కనిపిస్తోంది. జ్ఞానం కలగడంతోనే ఆ ముత్యపు చిప్ప అది ముత్యపు చిప్ప అందులో వెండి లేదన్న జ్ఞానం మనకు కలగగానే అది ముత్యపు చిప్ప అది ఎందుకు వెండి అని కాదని మనం ఎలా తెలుసుకోగలుగుతున్నామో, మాయా స్వరూపిణిగా ఉన్న అమ్మను కూడా మనం యథాతథంగా ఆవిడ ఉన్నదన్నట్లుగా తెలుసుకోగలిగితే అప్పుడు మనకు కూడా ఏ బాధ ఉండదని ఆ అటువంటి స్థితిలో దేవి ఇక్కడ ఉంది కనుక నిరాబాధ అని చెప్పారు. ఆవిడని మనం స్తుతించినా చదువుకుంటున్నాం, మనకు కూడా ఈ భ్రాంతి బాధలు లేకుండా చేస్తుందని చెప్పి నిరాబాధ అన్నా మనకి అర్థం చెప్తున్నారు అనమాట. నిర్భేద, భేదములు లేనిది. నిర్భేద భేదములు లేనిది.
అంటే ఒక వస్తువుకి ఒక వస్తువుకి భేదభావం, రెండు వస్తువులు ఉన్నప్పుడే కదా దీనికన్నా అది అని వేరుగా భేదం కనబడుతుంది. అలాగే ఇక్కడ మాత్రం దేవి అమ్మవారు లలితా పరమేశ్వరి కంటే భిన్న వస్తువు ఆ దేవి కంటే వేరేది ఏదీ లేదు కనుక నిర్భేద, ఆవిడికి భేదమైనది ఏమీ లేదు. ఎందుకంటే ఆవిడ మహాశక్తి, పరమేశ్వర స్వరూపురాలు కాబట్టి ఆవిడికి భేదంగా మరొక శక్తి ఏదీ లేదు కనుక ఉన్నది ఒకే శక్తి కనుక అక్కడ నిర్భేద అని చెప్పారు. అలాగా భేద నాశిని, మనలో ఉండే భే భేద నాశిని, భేదాల్ని మనలో ఉండే భక్తుల్లో ఉండే ఈ వ్యవహారికమైన భేదాలన్నింటినీ పోగొట్టే తల్లి కనుక భేదనాశిని. భక్తులకి ఆ భేద జ్ఞానాన్ని ప్రసాదించి భేదభావం లేకుండా ఆ బ్రహ్మము ఏకమని ఒక్కతేనని తెలియజేస్తుందనమాట. దానికి ఏమేమి ఉండదు. ఇక్కడ భేద జ్ఞానం ఏమిటంటే ద్వైతభావం లేకుండా ఆ జీవాత్మ పరమాత్మ అనేటటువంటి భేదబుద్ధిని పోగొడుతుందని చెప్తున్నారు. అదనమాట ఇక్కడ భేద భేద నాశిని అని చెప్తున్నారు అనమాట. తర్వాత నిర్నాశ, నాశము లేనిది. నాశనం అంటే అంతా నాశ నశించిపోతుంది, కానీ అమ్మ ఉంటుంది, ఆవిడ ఆవిడ ఒక్కతే ఉంటుంది, అందుకని ఆవిడకి నాశనం లేదు. ఆవిడ అవినాశి అని ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం కదా. నిర్నాశ ఇక్కడ అదనమాట. ఆ శృతులు ఆ సత్యజ్ఞానాన్ని అది అనంతమని చెప్తున్నాయి. శృతులు అంటే వేదాలు. అమ్మ ఆది మధ్యాంతాలు లేనిది, అది లేదు, మధ్యము లేదు, అంతము లేదు. దేవి ఎప్పుడూ నాశనం లేదని చెప్పడమే నిర్నాశ. మృత్యుమథని, మృత్యుమథని అంటే మృత్యువుని పోగొడుతుంది. అంటే భక్తులకు అకాల మృత్యువులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి పోగొట్టి పోగొడుతుందని ఒక అర్థం. అసలు మృత్యువు మళ్ళీ పుట్టుక ఇలాంటివి లేకుండా అమృతత్వాన్ని ఇస్తుందని కూడా అర్థం వస్తుంది అనమాట. అంటే ఈ భక్తులకు మృత్యువును మృత్యువును పోగొట్టేది కాబట్టి మృత్యు మథని అని ఈ శ్లోకంలో చెప్తున్నారన్నమాట. అయితే కొంతమందికి ఈ ఈ విషయంలోనూ అసలు ఆ అమృతతత్వ ప్రాప్తి కలిగి మృత్యువుని మధిస్తుంది అని చెప్తున్నాం. ఆ అమృతత్వ ప్రాప్తి ఎలా కలుగుతుందని ఒకవేళ మనకు వస్తే అమృతతత్వ ప్రాప్తి అంటే మోక్షం అనమాట. ఇంకా అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత కిందకి దిగజారడం అని మళ్ళీ మళ్ళీ జన్మ క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతని భగవద్గీతలో చెప్పినట్టు తిరిగి మళ్ళీ ఈ భూలోకంలోకి జననం జరగదు కనుక మృత్యువుని మధిస్తుంది అని చెప్పడానికి అర్థం వస్తుందన్నమాట ఇక్కడ. కాబట్టి మృత్యు మథని మనకు ఈ జనన మరణాలనే వాటిని తప్పిస్తుందని చెప్పడమే ఇక్కడ మృత్యుమథనికి అర్థం అనమాట. నిష్క్రియ, అమ్మ ఏ క్రియలు లేనిదని దీనికి అర్థం. అంటే అమ్మ చేయవలసిన పని ఏదీ లేదు, ఆ క్రియా సంబంధమైనది ఏది సంబంధం లేదు. మనకి ఈ కర్మ సిద్ధాంత ప్రకారంగా చెయ్యడం, అనుభవించడం ఇవన్నీ కర్త కర్మ క్రియ ఇవన్నీ మనకుంటున్నాయి. కానీ అన్నీ ఆవిడే అయింది, అన్నీ ఆవిడే ఉంది కనుక ఆవిడ చేయవలసిన పనే లేదని చెప్పడమే ఇక్కడ నిష్క్రియ. అన్నీ ఆవిడే చేస్తుంది, అన్నీ ఆవిడే, కర్త ఆవిడే, కర్మ ఆవిడే, క్రియ ఆవిడే. కానీ ఆవిడ చేయవలసిన పని ఏమీ లేదు. ఎందుకు? ఆవిడకి ఏది అవసరం లేదు కనుక. కాబట్టి ఆ కర్మలు ఆవిడకి సంబంధం లేదు కనుక ఆవిడ నిష్క్రియ అని చెప్తున్నారనమాట. తర్వాత నిష్పరిగ్రహ. నిష్పరిగ్రహ ఇక్కడ ఆవిడ పరిగ్రహించవలసింది ఏది లేదు అని చెప్తున్నారు. ఆవిడ పరిగ్రహించవలసింది ఏదీ లేదు అని చెప్తున్నారన్నమాట. కాబట్టి అక్కడ ఆవిడ తీసుకోవలసింది ఏమీ లేదు, పరిగ్రహ నిష్పరిగ్రహ అని చెప్తున్నారన్నమాట. ఆవిడ గ్రహించవలసింది ఏది లేదు అని చెప్పడం అనమాట. మరొకసారి నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ. అక్కడ దాకా చెప్పాను. ఇప్పటికి ఆవిడ గ్రహించవలసిన వస్తువు ఏదీ లేదు. ఆవిడ పరిగ్రహం అనే పదానికి పరిజనం, స్వీకారం ఇలాంటివన్నీ మొదలటి అర్థాలు వస్తాయి. అన్ని శక్తులు అమ్మ దగ్గర ఉన్నాయి కనుక ఏమీ ఆవిడ మన నుంచి స్వీకరించేది లేదు. అన్నిటికీ ఆవిడే కారణం. మనం ఆవిడకి ఏదో ఇచ్చేస్తున్నాము, ఆవిడ గ్రహిస్తుంది అనుకోవడం మన అజ్ఞానం అని నిష్పరిగ్రహ, ఆవిడ గ్రహించవలసింది ఏదీ లేదు అని చెప్తున్నారు. తర్వాత శ్లోకం నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గ దుఃఖహంత్రి సుఖప్రద. ఇక్కడ నిస్తుల అమ్మతో సమానంగా తోచడానికి, ఆవిడని పోల్చి చెప్పడానికి అసలు ఏది సృష్టిలోనే లేదు అని చెప్తున్నారు. నిస్తుల ఏదో చెప్తారు వశిన్యాది వాగ్దేవతల దగ్గర నుంచి ఏ కవులు చెప్పినా ఏది చెప్పినా ఏదో చెప్తారు, కానీ నిజంగా ఆవిడతో సమానమైన వస్తువు ఏదీ లేదని చెప్పడమే నిస్తుల. నీల చికుర, నల్లటి ఉంగరాలు తిరిగిన జుట్టు కలిగిన తల్లి. నీల చికుర అంటే నల్లటి ఉంగరాలు తిరిగిన వెంట్రుకలు కలిగిన తల్లి అని చెప్పడం అనమాట. నిరపాయ, నిరపాయ అంటే ఆ తల్లి ఎప్పుడూ కూడా చక్కటి ఏ ప్రమాదాలు లేకుండా సుఖంగా ఉంటుంది. ఎప్పుడు కూడా పరమేశ్వరుడితో ఎడబాటు ఉండదు ఆవిడికి. ఆ తల్లికి ఎవరి వల్ల ప్రమాదం లేదని చెప్పడమే నిర అపాయ అనమాట. నిరపాయ, అపాయము లేనటువంటి తల్లి. చక్కగా ఇందాక దాంట్లోనేమో నేల చుక్క ఆమె ఆమె జుట్టుని చెప్పారు, చక్కటి యవ్వనవంతురాలని చెప్పారు. పదహారేళ్ల వయసు కలదుగానే ఉంటుంది ఇప్పుడును. ఆవిడకి ఆవిడే మూలం కనుక ఆవిడకి జరామరణాలు ఉండవు. ఇలాగా చక్కగా ఎన్నో అర్థాలు మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆవిడకి ఏ అపాయం ఉండదని చెప్పడం కూడా అదే ఉద్దేశం. నిరత్యయ, అత్యయం అంటే వినాశనమే, ఇది కూడా కూడా ఆవిడకి వినాశనం లేదు, అవినాశం అని చెప్తాం కదా. నిరత్యయ అంటే వినాశనము లేని తల్లి, అవినాశి అని చెప్పుకోవడమాట. ఏ దోషము లేని తల్లి. దుర్లభ, ఆవిడని పొందడం చాలా కష్టం, ఎవరి వల్ల శక్యం కాని తల్లి. యోగులకు కూడా దుర్లభం అని చెప్తారు. అందుకని దుర్లభ అంటే పొంద శక్యము కానిది అని ఈ దుర్లభ నామానికి అర్థం. దుర్గమ, దుర్గమ దుర్గమ అంటే చాలా దూరంగా ఎత్తుగా ఎక్కడో ఉంది, మనం అలా పొందడానికి వీలు కాదు అని అర్థం ఒకటి వస్తుంది. చాలా దూరం మనకు ఆ తల్లి పొందడం చాలా కష్టం. తర్వాత చెప్తారు దుర్గముడనే రాక్షసుని సంహరించడం వల్ల కూడా అమ్మకి ఈ దుర్గమా నామం వచ్చిందని కూడా చెప్తారు. అదే దుర్గా తర్వాత నామం కూడా. ఆ దుర్గమ్మని సంహరించడం చేత దుర్గ అయ్యిందని మార్కండేయ పురాణంలో ఉంది అని చెప్తారనమాట. అలాగే కాశీనగరం కూడా దుర్గా అనే దేవత ఉందని, ఆవిడ తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన కన్యగా ఉంటుందని ఈ విషయం కూడా దేవి భాగవతం ఉందని కాశీఖండంలో కూడా చెప్పారనమాట. దుర్గా అంటే దుర్గమ్మని సంహరించి దుర్గా అనే పేరుతోటి ఆవిడ వెలిసిందనమాట. అదే మనం కనకదుర్గ, విజయవాడ కనకదుర్గ అని కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా, అది తల్లి. దుఃఖహంత్రి, దుఃఖములను పోగొట్టుకు పోగొట్టునది. మనకి ఈ సంసార సంబంధమైన దుఃఖాలు ఎన్నో ఉంటాయి, ఒకటని కాదు. ఆ దుఃఖాలన్నింటినీ పోగొట్టే తల్లి కనుక దుఃఖ హంత్రి. సుఖప్రద, దుఃఖాలన్నీ పోతే సుఖమే కదా, ఆ సుఖాలను కలిగించే తల్లి కనుక. కాబట్టి ఒకటి కాదు, ఐహిక సుఖాలు, ఆ తర్వాత మోక్ష విధమైన సుఖాలు, ఆ రెండు రకాల సుఖాలను కూడా ఇచ్చేటటువంటి తల్లి కనుక ఇక్కడ ఇంద్రియాల వల్ల పొందే సుఖాలే కాకుండా మానసిక సుఖ మానసిక సుఖాలు, తర్వాత స్వర్గాది పుణ్యలోకాలను పొందడం, ఇవన్నీ కూడా అమ్మ ఇస్తుంది కనుక సుఖప్రద అయిందనమాట. ఇక్కడికి ఈ శ్లోకం పూర్తయింది. తర్వాత శ్లోకం దుష్ట దూర దురాచార సమనే దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాథక వర్జిత. ఇది రేపు చెప్పుకుందాం. ఇక్కడికి సుఖప్రద అన్న దగ్గరికి యాభై శ్లోకాలకు అర్థాలు చెప్పాను. ఇంకా కొంచెం వివరంగా కావాలంటే మనం రేపు చెప్పుకోవచ్చు. చాలు సరిపోతుంది అనుకుంటే రేపు యాభై ఒకటో శ్లోకం చెప్పుకుందాం. ఇక్కడికి నూట తొంభై రెండు నామాలు పూర్తయ్యాయి. సుఖప్రద ప్రతిదానికి కూడా మనం దుఃఖ హంత్రే నమః, సుఖప్రదాయే నమః, ఇలా దుర్గాయ నమః అని ప్రతిదానికి మనం చివర చేర్చుకుంటూ ఉంటే అది ఒక మంత్రంగా మారుతూ ఉంటుంది, లేకపోతే నామంగా ఉంటుంది. ఈ విషయం కూడా మనం తెలుసుకోండి. ఆ దుర్గానామానికి చక్కగా చెప్పుకున్నాం. ఆ దుర్గానామం చాలా విశేషమైనది. అదొక్కటి చాలు మనం తరింప చేయడానికి అని చెప్తూ ఉంటారు. కాబట్టి దుర్గా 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 అని అమ్మవారిని అస్తమాట మనం తలుచుకుంటూ ఉంటే మనకి ఇందులో చెప్పిన ఫలితాలన్నీ వస్తాయి. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.